భాస్కర శతకం. కారణమైన కర్మములు కాక దిగంబడవెన్ని గొంతులందూరిన ఇంతవారలకు తల్లి పరీక్షితు శాపభీతుడై వారధి నొప్పు నుప్పరిగపై పదిలంబుగడాగియుండినన్ క్రూర భుజంగ దంతిహతి కూలలేలోకులెరుంగ భాస్కర. భావము: ఎచ్చట తగిన ఎవ్వరికైనా ఎంతవారికైనా కాగల పని కాకమానదు. పూర్వము ఒక విప్రశాప భయము వల్ల పరీక్షిత్ మహారాజు సముద్రము మధ్యలో రహస్యముగా కాపురమున్న దుష్ట సర్పముచే కరువబడలేదా? ఒక్కడు మాంసమిచ్చే మరి ఒక్కడు చర్మము గోసిచ్చే వేరొక్కడు అస్థిని చొన్నిక ఒక్కడు ప్రాణములిచ్చే వీరిలోనొక్కని పట్టునన్ బ్రతుకనోపక ఇచ్చిరో కీర్తికిచ్చిరో చక్కగా చూడు మంత్రి కుల సంభవ రాయన మంత్రి భాస్కర. ఒకడు మాంసమిచ్చెను, మరొకడు చర్మము కోసి ఇచ్చెను, వేరొకడు వెన్నెముక తీసి ఇచ్చెను, ఇంకొకడు ప్రాణములే ఇచ్చెను. వీరిలో ఒక్కరైనా వాటిని తాము బ్రతుకలేక ఇచ్చారో కీర్తి కోసం ఇచ్చారో గ్రహించు ఓ నాయనా ఓ రాయన మంత్రి. సన్నుత కార్యదక్షుడొక ఛాయ నిజ ప్రభయ ప్రకాశమై ఉన్నప్పుడు అయిన లోకులకు కొండక మేలనరించు సత్వ సంపన్నుడు భీముడా ద్విజుల ప్రాణము కావడే ఏకచక్రమందెన్నికగా బకాసురుని నేపున రూపలీగించి భాస్కర. భావము: గొప్ప బలము గల కార్యశూరుడు స్వాభావికమైన తన తేజము తిరిగి ఒక చోట ఉన్నను పరోపకారము గల పనులలో వెనుక అడుగు వేయడు. పూర్వము ఏకచక్రపురమున తన క్షాత్రధర్మమును వదిలి బిచ్చమెత్తుకొని తినుచుండియో భీముడు బకాసురుని చంపి ఆ ఊరి బ్రాహ్మణులకు మేలు చేకూర్చెను కదా.
అవని విభుండు నేరు పరి చరించిన గొలుచువారలెట్లవగుణులైన నేమి పన్నులన్నయు చేకూరు వారి చేతనే ప్రవిమల నీతిశాలి యగురాముని కార్యము మర్కటంబులే దవిలియనర్పవే జలధి దాటి సురారులదృంచే భాస్కరా. భావము: రాజు నేర్పరి అయిన ఎడల సేవకులు ఎలాంటి వారైనా పనులు నెరవేరును. నీతి విశారదగుడగు శ్రీరాముని కార్యము చపల చిత్తములు గల కోతులు చక్కజేయలేదా? వంచన ఇంతలేక ఎటువంటి మహాత్ములను ఆశ్రయించినన్ కొంచెము కాని మేలు సమకూడ దదృష్టములేని వారికి సంచిత బుద్ధి బ్రహ్మనని శంభున వీపున మోచునట్టి రాయంచకు దుంపతోండ్లు దిననాయగదా ఫలమేమి భాస్కర. కపటం లేక ఎంత గొప్ప వారిని సేవించినా తన అదృష్టముకు మించి కొంచెం కూడా లభించదు. పుట్టినది మొదలు బ్రహ్మను వీపున మోయు రాజహంసకు తామర దుంపల కంటే మించిన మంచి ఆహారం దొరకలేదు కదా.